హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. ఈరోజు మన జాను వంటిల్లులో వీడియో వచ్చేసండి, మన ఇంట్లో కొత్తిమీర తెచ్చుకుంటాం కదండి. summer లో అయితే మరీ తెచ్చిన 4 రోజులకే పాడైపోతూ ఉంటుంది, పండిపోతూ ఉంటుంది, పాడేస్తూ ఉంటామండి. కానీ అలా పడేయకుండా కూడా మనం టిఫిన్స్లోకి మంచిగా చట్నీ చేసుకోవచ్చండి. మంచి రుచిగా ఉంటుంది. అదేవిధంగా డబ్బులు కూడా వేస్ట్ కావండి. తరచూ చూసినట్టయితే summer లో అస్తమానం కొత్తిమీర పాడైపోతూ ఉంటుంది. నేను ఎక్కడైతే మంచి చట్నీ అయితే చేశాను ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇక్కడ చూడండి, ఒక కట్ట వరకు కొత్తిమీర పండిపోయిందండి. ఇలా పండిపోయినప్పుడు మనం అదంతా ఏరి పాడేస్తాం కదా, అలా పాడేయకుండా దీంతోనే నేను ఈరోజు మంచిగా చట్నీ చేశాను. టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఒక గుప్పుడు వరకు కొత్తిమీర తీసుకున్నానండి. ఇదంతా కూడా 4-5 సార్లు బాగా శుభ్రంగా కడిగేసి కట్ చేసి పెట్టాను. ఒక ప్యాన్ తీసుకొని దానిలో కట్ చేసి పెట్టిన కొత్తిమీర, ఒక 8 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టానండి. దీనిలో ఇప్పుడు మనం సరిపడగా ఒక 3 మీడియం సైజు టమాటోలు కూడా కట్ చేసి పెట్టాను. ఇక్కడ చూసినట్టయితే ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేశానండి. స్టవ్ మీద ఈ ప్యాన్ పెట్టేసి ఇదంతా కూడా వేగే వరకు వేయించాను. ఒక 2-3 మినిట్స్ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపినట్టయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చక్కగా వేగిపోయిందండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం కొత్తిమీర తీసి పక్కన పెట్టేసి వేరే బౌల్లో పెట్టేసి అదే ప్యాన్లో టమాటాలు కట్ చేసి వేసానండి. దీనిలో కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసి, కొంచెం అంటే కొంచెం సరిపోతుంది, యాడ్ చేసి కొంచెం ఒక 2 మినిట్స్ మగ్గనిచ్చినట్టయితే చూడండి టమాటో బాగా మగ్గింది కదా. స్టవ్ ఆఫ్ చేసేసి టమాటో పక్కన తీసి పెట్టేయడమేనండి. ఇప్పుడు నేను ఒక వేరే బౌల్ తీసుకొని ఒక 3 స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళు వేసానండి. ఇది చక్కగా వేయించేసుకొని వేరే బౌల్లోకి తీసి నెక్స్ట్ నువ్వులు ఒక 2 స్పూన్లు వేసాను. ఇది కూడా చిటపట్లాడి చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు నువ్వులైతే వేగిపోయినాయి. ఇక్కడ వేరుశనగ గుళ్ళు కూడా పొట్టు తీసేసి మిక్సీ జార్లో వేసానండి. తర్వాత నువ్వులు కూడా యాడ్ చేశాను. చల్లారిన తర్వాత మాత్రమే వేయాలండి. ఇది ఒకసారి మనం సరిపడినంత ఉప్పు కల్లులు వేసాను ఇక్కడ నేను. తర్వాత వెల్లుల్లి కూడా వేసేసి ఇదంతా కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకుని చల్లారిన కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటో పేస్ట్ కూడా వేసేసండి. మంచిగా మిక్సీ పెట్టి పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం పచ్చడికి కావాల్సిన తాలింపు చూసుకుందామండి. కొద్దిగా వెల్లుల్లి ఒక 5-6 వెల్లుల్లి కట్ చేసి పెట్టాను. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, ఒక స్పూను పోపులండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసాము. తర్వాత వెల్లుల్లి కూడా యాడ్ చేశానండి. ఆయిల్ వేడిన తర్వాత వెల్లుల్లి యాడ్ చేసి పోపులు కూడా యాడ్ చేసి చక్కగా వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి యాడ్ చేశానండి. పోపు అయితే వేగిపోయింది. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిని మనం దీనిలో యాడ్ చేసేసి ఒకసారి అటు ఇటు పచ్చివాసన పోయే వరకు తిప్పితే సరిపోతుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, మన కొత్తిమీర పాడేయకుండా మంచి చట్నీ అయితే చేసాము. టిఫిన్స్లోకి అన్నిటిలోకి బాగుంటుంది, వేడి వేడి రైస్లోకి కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. summer లో చూసినట్టయితే అండి, ఆకుకూరలు తెస్తున్నాం కానీ అవి ఉండట్లేదన్నమాట, పండిపోతూ ఉన్నాయి. త్వరగా వండేసుకోవాలి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటారు. Thanks for watching.